ఇప్పుడు మనం ఈస్ట్ గోదావరి జిల్లా అర్తమూరు విలేజ్ హెల్త్ క్లినిక్ రావడం జరిగింది. ఇప్పుడు మనం పిహెచ్సిలు, సిహెచ్సిలు అన్ని తిరిగాం. ఇప్పుడు విలేజ్ హెల్త్ క్లినిక్ ఇది. మరి ఇక్కడ సిస్టమ్ ఏంటో మరి ఇక్కడ ఉన్న వీరిని అడిగి తెలుసుకుందాం. మీ పేరేంటండి?
నా పేరు సురేష్ సార్.
సురేష్ గారు, మీ ర్యాంక్ ఏంటి ఇక్కడ?
నేను హెల్త్ అసిస్టెంట్ అండి.
ఇది ఈ విలేజ్కి క్లినిక్ ఇది.
విలేజ్ హెల్త్ క్లినిక్లో ఇది అర్తమూరు 2 సార్. ఇది అర్తమూరు 1, 2 రెండు ఉంటాయి.
ఓకే.
1 వేరే చోట ఉంది సార్, ఇది 2.
ఇప్పుడు ప్రతి విలేజ్ కూడా విలేజ్ క్లినిక్స్ ఉన్నాయా?
విలేజ్ హెల్త్ క్లినిక్ ఉంటుంది సార్.
ఇప్పుడు మీరు స్టేట్ గవర్నమెంట్ అనేది.
అవును, స్టేటే సార్.
ఇప్పుడు ఇక్కడ డాక్టర్ గారు ఉంటారా?
ఇక్కడ డాక్టర్స్ ఉంటారు సార్, పిహెచ్సిలోనే డాక్టర్స్ ఉంటారు.
ఎవరు?
ఇక్కడ ఎంఎల్హెచ్పి చూసుకుంటారండి. మేము ఫీల్డ్ వర్క్ అండి.
మీరు ఫీల్డ్ వర్కే.
అవును సార్.
ఇప్పుడు ఇక్కడ ఏమైనా విలేజ్లో ఎవరైనా ఇబ్బంది అయితే మీ దగ్గరికి వస్తారా?
ఇక్కడికి వస్తారు సార్.
ఎలాంటి కేసులు చూస్తారు మీరు?
నేనైతే మలేరియాకి సంబంధించి చూస్తాను సార్. నేను ఎంఎల్హెచ్పిస్ అయితే ఎన్సిడి సిడి చూస్తారండి, బీపీ, షుగరు ఇటువంటి చూస్తూ ఉంటారండి.
ఓకే. ఇక్కడ మరి స్టాఫ్ నర్స్ ఉండాలిగా, ఉన్నారా?
అది స్టాఫ్ నర్స్ అంటే MLHP staff nurse sir. Staff nurse training అయిన వాళ్ళు ఎంఎల్హెచ్పిగా తీసుకున్నారు వాళ్ళైతే.
అంటే కాంట్రాక్ట్ బేస్డ్ స్టాఫ్ నర్సా?
అవును సార్, కాంట్రాక్ట్ సార్.
పోస్ట్ లేదే?
అది state and central government budget sir అది.
ఎవరు లేరు వాళ్ళు, మళ్ళీ మీరే చూసుకుంటున్నారు.
నేను చూసుకున్నాను సార్.
ఓకే. ఇవన్నీ బీపీ, షుగర్ ఏమైనా చూసి
బీపీ షుగర్లే చూసుకున్నాను సార్. మంత్లీ 2 టైమ్స్ 104 వెహికల్ వస్తూ ఉంటుంది సార్. వచ్చినప్పుడు
ఇప్పుడు టోటల్ మీరు ఒక్కరే హ్యాండిల్ చేస్తారు దీన్ని?
ప్రస్తుతానికి నేనే ఉన్నాను సార్, వస్తారు.
మీ క్వాలిఫికేషన్ ఏంటి?
అదే నాది ఇంటర్మీడియట్ సార్.
ఇప్పుడు మరి మీరు అయ్యారా మీ ట్రైనింగ్?
నాకు దీనికి సెపరేట్ ట్రైనింగ్ ఉంటుంది సార్. నాకు హెల్త్ అసిస్టెంట్ ట్రైనింగ్ అయ్యానండి.
హెల్త్ అసిస్టెంట్ మీరు.
అవును సార్.
ఓకే. మీరు ఒక్కళ్ళే మెయింటైన్ చేస్తారు.
అంటే ఏపీ సెషన్స్ జరుగుతుంటాయి సార్. పక్క సబ్ సెంటర్ నుంచి ఏఎన్ఎం డిప్యుటేషన్ మీద వచ్చి చేసి వెళ్తూ ఉంటారు సార్. ఇక్కడ ఆశాలో ముగ్గురు ఉంటారు సార్.
ఓకే. మీ ట్యాబ్లెట్స్ ఏమైనా మీరే ఇస్తారా?
నా ట్యాబ్లెట్స్ అయ్యి సింపుల్గా అంటే తలపోటు, జ్వరం ఇటువంటి వాటికి ఇస్తూ ఉంటారు సార్.
మీ పై అధికారి ఎవరు?
మాకు మెడికల్ ఆఫీసర్ ఉంటారు సార్. పిహెచ్సి ద్వారపూడిలో ఉంటుందండి.
పిహెచ్సి.
ద్వారపూడి సార్.
ఇప్పుడు ఈ నియర్ బై పిహెచ్సి ఎక్కడ ఉంది రోడ్లో?
అంటే ఇటు వెళ్తే అనపర్తి వస్తుంది సార్.
ఇంకా
ఇటు నుండి మండపేట రోడ్ తాపేశ్వరం నుంచి వెళ్తుంటే ద్వారపూడి వస్తుంది సార్.
ద్వారపూడి. అనపర్తి ఏంటి పిహెచ్సి అది
అనపర్తి ఏరియా హాస్పిటల్ ఉంది సార్.
పెద్దది, డాక్టర్స్ ఉంటారు అక్కడ.
అనపర్తి ఉంటారు సార్.
మీకు అనేది అక్కడ పంపిస్తుంటారు.
మాకు ఏంటంటే అయితే ఇక్కడ ద్వారపూడి కానీ అనపర్తి కానీ మండపేట కానీ, మండపేట కూడా ఉంది సార్ నియరెస్ట్ సిహెచ్సి ఉంది సార్ మండపేట.
ఓకే. ఇది పరిస్థితి ఇక్కడ. విలేజ్ క్లినిక్ ఇది అర్తమూరులో, ఈస్ట్ గోదావరి జిల్లా. ఇక్కడ నేను చెప్తుంది ఏంటంటే ఆయన ఒక్కడే ఉంటారండి ఇక్కడ. వాస్తవం ఇక్కడ ఏఎన్ఎం పోస్ట్ ఉండాలి, ఇంకా లేదు కాబట్టి
పక్క నుంచి వచ్చి
పక్కన ఉన్న వేరే చోట నుంచి వచ్చి ఇన్ఛార్జ్ చూసి వెళ్తుంటారు.
ఇన్ఛార్జ్ సార్.
మరి ఇక్కడ ఇది విలేజ్ క్లినిక్ ఈ రకంగా ఉంది. ఓకే, thank you అండి.
ఇదండి అర్తమూరు విలేజ్ క్లినిక్లో ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఇలా ప్రతి చోట ఏదో ఒక సమస్య, ముఖ్యంగా రాత్రి సమయాల్లో డ్యూటీ చేస్తున్నటువంటి స్టాఫ్ నర్సులు ఏ రకమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు అనే దానికి సంబంధించి ఈ యొక్క అంశంపై మీ అభిప్రాయాలు, సలహాలు, సూచనలు, మీ సమస్యలు కూడా మాతో షేర్ చేసుకోవచ్చు.